హాయ్ ఫ్రెండ్స్, నేను పుష్ప, పుష్ప RV. Welcome to our YouTube channel. Friends, ఈరోజు శ్రీరామనవమి యొక్క పూజా విధానం, శ్రీరామనవమి యొక్క ప్రత్యేకత తెలుసుకుందాం. పల్లె ఆలయాల్లో సందడి నెలకొంది. శ్రీరామనవమి ఉత్సవాలను ప్రతి గ్రామంలో వైభవంగా జరుపుకుంటారు. తాటాకులతో పందిళ్ళు, రాములోరి కళ్యాణం, పానకం ఇలా ఒకటేమిటి సందడిగా ఉంటుంది. శ్రీరామనవమి రోజు ఇంట్లో రామయ్య తండ్రిని, సీతమ్మ తల్లికి పూజలు చేస్తే సుఖ సంతోషాలతో, పిల్లాపాపలతో, ఆయురారోగ్యాలతో వర్ధిల్లుతారని మన పండితులు చెబుతుంటారు. మరి ఇంట్లో శ్రీరామనవమి పూజ ఎలా చేయాలో తెలుసుకుందాం రండి. చైత్రమాసం 9వ రోజున శ్రీరాముడు జన్మించినట్లు పురాణాలు చెబుతున్నాయి. ఈ ఏడాది శ్రీ విశ్వవాసు నామ సంవత్సరం 2025లో ఏప్రిల్ 6వ తేదీ ఆదివారం శ్రీరామనవమి వచ్చింది. చైత్రశుద్ధ నవమి రోజు మధ్యాహ్నం అభిజిత్ ముహూర్తంలో శ్రీరామచంద్రుడు జన్మించాడని మన పురాణాలు చెబుతున్నాయి. శ్రీరాముడి జననం, వివాహ మహోత్సవం, పట్టాభిషేకం అదే రోజున జరిగాయని అంటారు. శ్రీరామనవమి శుభముహూర్తం. నవమి తిథి ప్రారంభం 2025 ఏప్రిల్ 5వ తేదీ సాయంత్రం 7:26. తిథి ముగింపు 2025 ఏప్రిల్ 6వ తేదీ సాయంత్రం 7:22. శుభముహూర్తం ఏప్రిల్ 6వ తేదీ ఉదయం 11:08 నుండి మధ్యాహ్నం 1:39 వరకు. పూజా సమయం వ్యవధి 2 గంటల 31 నిమిషాలు. శ్రీరామచంద్రునికి సీతామాతకు తలంబ్రాలు సమర్పించే సమయం ఏప్రిల్ 6వ తేదీ మధ్యాహ్నం 12:24 నిమిషాలకు. శ్రీరామనవమి పండుగకు 10 రోజుల ముందు నుంచే సందడి మొదలవుతుంది. తాటాకుల పందిళ్ళు వేయడం, ఆలయాలకు రంగులు వేయడం, విద్యుత్ దీపాలతో ఆలయాలను అందంగా అలంకరిస్తారు. హిందువులందరూ ఈ పండుగను ఎంతో ఘనంగా చేసుకునేవారు. శ్రీరామనవమి పూజా విధానం ఏమిటో తెలుసుకుందాం. బ్రహ్మముహూర్తంలో నిద్రలేచి ఇంటిని శుభ్రం చేసుకోవాలి. కాలకృత్యాల అనంతరం అభ్యంగ స్నానం చేసి ఇంటి ముందు రంగులతో ముగ్గులు వేయాలి. ఇంటి గుమ్మాలకు మామిడి తోరణాలు కట్టాలి. శుభ్రమైన బట్టలు ధరింపజేసి అన్ని ఏర్పాట్లు చేసుకోవాలి. శ్రీరామనవమి రోజు సీతారాముల సమేతంగా ఉన్న చిత్రపటాన్ని లేదా విగ్రహాన్ని పూజా గదిలో ప్రతిష్ఠించుకోవాలి. రామ దర్బార్ విగ్రహం ఏర్పాటు చేసుకొని పూజ చేసుకుంటే సకల సంతోషాలు కలుగుతాయి. సీతారాముల వారిని క్రమం తప్పకుండా పూజించడం వల్ల ఇంటికి సంతోషం, శ్రేయస్సు లభిస్తుంది. జాతకంలోని గ్రహదోషాలు తొలగిపోతాయని మన పండితులు చెబుతుంటారు. బియ్యం పిండితో ముగ్గు వేసి దాని మీద ఒక పీట ఏర్పాటు చేసుకోవాలి. పట్టు వస్త్రం లేదా నూతన వస్త్రం పరిచి దాని మీద సీతారాముల చిత్రపటం లేదా విగ్రహాలను పెట్టుకోవాలి. శ్రీరాముడికి పంచామృతాలతో అభిషేకం చేయాలి. తర్వాత షోడోపచారాలను అనుసరిస్తూ పూజ చేయాలి. ధూపదీప వైద్యాలు సమర్పించాలి. రామయ్య తండ్రికి, అమ్మవారికి పూలదండలు సమర్పించాలి. చివరిలో స్వామి పాదాల దగ్గర 3 సార్లు అక్షింతలు వేస్తూ సీతారాముల కళ్యాణం చూద్దాము రారండి అంటూ పాట పాడి హారతి ఇవ్వాలి. ఆరోగ్యాన్ని దృష్టిలో ఉంచుకొని తలంబ్రాలు పడిన తర్వాత ఆహారాన్ని తీసుకోవాలి. తర్వాత రామచరితాన్ మానస్, సుందరకాండ వంటి పారాయణం చేస్తే శ్రీరాముని అనుగ్రహం మీకు లభిస్తుంది. నైవేద్యంగా వడపప్పు, పానకం సమర్పిస్తారు. పూజ ముగిసిన తర్వాత బ్రాహ్మణులకు లేదా పెద్దవారికి పండ్లు, ఇసనకర్ర, తాంబూలం, నూతన వస్త్రాలను దానం చేయాలి. శ్రీరామనవమి రోజు రామాయణం చదువుకోవడం లేదా వినడం చేస్తే మంచి జరుగుతుందని, అందుకే శ్రీరామనవమి రోజు సీతారాముల కళ్యాణం తప్పకుండా నిర్వహిస్తారు. సీతారాముల కళ్యాణంలో ఉపయోగించే అక్షింతలు తల మీద చల్లుకుంటే వివాహం త్వరగా అవుతుందని భక్తుల విశ్వాసం. శ్రీరామనవమి రోజు ఆలయాల దగ్గర వడపప్పు, పానకం పంచి పెట్టేవాళ్ళు, వాటి కోసమే చాలామంది గుడి దగ్గరకు వచ్చేవాళ్ళు కూడా ఉంటారు. దంపతి తాంబూలాలు, విసనకర్రల దానాలు వంటి కార్యక్రమాలను నిర్వహిస్తారు. ఈ తరం పట్టణ ప్రజలకు ఇలాంటి వాతావరణంలో ఇప్పుడు కనిపించకపోవచ్చు. కానీ మన శ్రీరామనవమి పండుగ సందడి చూడాలంటే ఖచ్చితంగా మన పల్లెటూర్లకు వెళ్ళాల్సిందే. రామనవమి రోజున శ్రీరాముణ్ణి పూజించడం ద్వారా భక్తుల జీవితంలో ఆనందం, శాంతి, శ్రేయస్సు లభిస్తాయని, జీవితంలో ఎన్ని కష్టాలు తొలగిపోతాయని నమ్ముతారు.